సంకీర్తన 116 12వ వచనాన్ని మనం చదువుకుందాం. యెహోవా నాకు చేసిన ఉపకారములన్నిటికీ నేను ఆయనకేమి చెల్లించుదును. నిజమే అండి, దేవుడు మన జీవితంలో చేసినటువంటి ప్రతి ఉపకారానికి మనం ఏమిచ్చి ఆయన రుణాన్ని మనం తీర్చుకోగలుగుతాం. ఈ దినం మనం ఆలోచించాల్సిన విషయం, మన జీవితంలో మనం మొదటగా మన స్థితి ఎలా ఉండేది, మన మొదటి స్థితిని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆ స్థితిలో మనం ఎలా ఉన్నాము, ఆ స్థితిలో ఉన్నప్పుడు దేవుడు నిన్ను ఎలా రక్షించుకున్నాడు, ఆ రక్షించుకున్న దేవుడు నీ కొరకు ఈ లోకానికి వచ్చి తన ప్రాణాన్ని పెట్టాడని కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. అంతేకాకుండా నీ కష్టాలలో, నీ దుఃఖాలలో, నీ వేదనలో ఆయన నీకు తోడుగా ఉండి నడిపిస్తూ వచ్చాడని కూడా నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. అవును, మరి నేటి వరకు కూడా నిన్ను నన్ను మనందరినీ కూడా నడిపిస్తూ ఆయన మనను బ్రతికిస్తున్నాడని జ్ఞాపకం చేసుకొని ఆయనకు మనము కృతజ్ఞత స్తుతులు చెల్లించాలి. మరి మనం ఎందుకు ఆయనకు కృతజ్ఞత స్తుతులు చెల్లించాలంటే ఒక మూడు విషయాలు మనం చూద్దాం ఇదే గ్రంథంలోకి వెళ్ళి, ఈ సంకీర్తనలోకి వెళ్ళి. మొదటిగా 116లో రెండవ వచనంలో మనం చూస్తున్న మొదటి భాగంలో, ఆయన నాకు చెవి యొగ్గెను అనగా మనము చేసిన ప్రార్థనలన్నింటినీ ఆయన విని మనకు జవాబిచ్చే దేవుడుగా ఉన్నాడని జ్ఞాపకం చేసుకోవాలి. దాన్ని బట్టి మనం దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలి. రెండవ విషయముని మనం చూస్తే మరి 6వ వచనంలో రెండవ భాగంలో, నేను కృంగి ఉండగా ఆయన నన్ను రక్షించెను. చూశారండి, కృంగిపోయిన వేళ, పడిపోయిన వేళలో ఆయన నిన్ను నన్ను లేవనెత్తిన వాడుగా ఉన్నాడని జ్ఞాపకం చేసుకోవాలి. మూడవ భాగాన్ని మనము చూసినట్లయితే ఇదే 116 సంకీర్తనలో 16వ వచనంలో మనము చివరి భాగాన్ని చూస్తే, నీవు నా కట్లు విప్పి ఉన్నావు, నీవు నా కట్లు విప్పి ఉన్నావు. నిజమే, బంధకాలలో నుండి నన్ను విడిపించిన దేవుడుగా ఆయన ఉన్నాడని జ్ఞాపకం చేసుకోవాలి. మరి ఈ దినము దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలంటే ఆయన మన ప్రార్థనను ఆలకించేవాడిగా ఉన్నాడు. కృంగిన వేళలో నిన్ను నన్ను ఆయన లేవనెత్తేవాడిగా ఉన్నాడు. బంధకాల నుండి నిన్ను నన్ను విడిపించేవాడిగా ఉన్నాడు. దానిని బట్టి నీవు దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లించాలని నేను కోరుతున్నాను. దేవుడు మన మాటలు